సృష్టించిన దేవుడే యూట్యూబ్ని, ఆ కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, ఆ పక్కనున్న నోటిఫికేషన్ బెల్లని సృష్టించారు. ఏది ఒక్కసారి సుతారంగా ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద, ఆ గంట మీద ఒక్కసారి నొక్కండి. కమా రాస్కల్.
నీ అవ్వ నాకు పైసలు అయినా సెల్లు కొనుక్కుంటాయేమో, పైసలు ఇవ్వంటే ఇస్తలేవు. నా దగ్గర నాకు సెల్లు కావాలి, నేను పోతాను ఇట్లా కలిసి.
బడికోవాలి కానీ చక్కగా సెల్లు సెల్లు అంటాను, నీకెందుకురా పోలగానికి సెల్లు? బడికోవాలి కానీ సెల్లు సెల్లు అని పానం తింటాను. ఈ వయసులో నీకు సెల్లు ఎందుకురా?
ఏ చెల్లు, నాకు గవ్వలు చెప్పకు, నాకు సెల్లు కావాలి, నా తెలియదు ఇప్పుడు.
నీకు సెల్లు ఎందుకురా? చక్కగా బడికోక నువ్వు సెల్లు సెల్లు అని పానం తింటాను. పైసలు కావద్దారా సెల్లుకు?
చెల్లు నాకు గవ్వని చెప్పకు, నాకు సెల్లు పైసలు ఇస్తావు అయ్యో, లేకపోతే నేను చస్తా పో.
అయ్యొచ్చేదాకా ఆగలేవు బిడ్డ, చెవుల కమ్మలు కుదబెట్టాయని నేను తెమ్మంట, ఏం చేసుకోకు.
నీ అబ్బా నాకు గవ్వని చెప్పాక ఇప్పుడు నాకు సెల్లు కావాలి, నా తెలియదు, నువ్వు ఏమైనా చేస్తావు?
మొక్కంగా మొక్కంగా పుట్టినావు కాదురా, ఎందుకురా నీకు? ఎక్కడన్నా తెచ్చిత్తది సచ్చుడు ఎందుకురా? సావద్దు బిడ్డ సావద్దు, నువ్వు సప్పుడేకోండు, నేను తెచ్చిత్తది.
నీ అబ్బా నాకు పైసలు ఇవ్వంటే ఇవ్వతానమైంది. నీ అబ్బా నేను పోతా.
హలో, తిరుపతి అన్న, ఏం సంగతే? అంత బాగేనా? అదే గదే మరి బాగా రోజులకు ఫోన్ చేసినావు.
ఏం లేదు రాజు, మా తమ్ముడు ఇంటికన్నా ఉంటాను, మీ ఆఫీస్లో ఏమైనా పని ఉంటుందో చూస్తామని ఫోన్ చేసిన.
అయ్యో తిరుపతి సేటు, మీరు కూడా నన్ను అడుగుడేనా? పంపుల్ని ఆఫీస్కి రేపు, మీరు నన్ను అడుగుడేంది?
అట్లా కాదురా రాజు, మీ ఆఫీస్లో వేకెన్సీ ఉందో తెలుసుకొని చెప్తామని ఫోన్ చేసిన.
తిరుపతి అన్న, మీ తమ్మునికి వేకెన్సీ ఏందో నాకు అర్థం కాదు. రేపు పొద్దుగాల ఆఫీస్కి వచ్చి కలువు మనం. ఆ కిషోర్ గాడు మొత్తం చూసుకుంటాడు, పని అయిపోతుంది, నువ్వు టెన్షన్ పడకు.
సరే రాజు గారు, రేపు పొద్దుగాల కలుద్దాం మరి.
సరేనే, పొద్దున కలుద్దాం. ఏం టెన్షన్ పడకు, మేము గంట బాధపడకు. సరే ఓకే, పొద్దున రా, పొద్దున వస్తే కలుద్దాం, మాట్లాడదాం. సరే ఓకే రైట్ ఓకే. ఏమైనా కిట్టు ఎండపూట కిట్టు వచ్చినావు? ఓ బల్లేదు మనలేదు, ఇటు తిరుగుతానా కట్టపోటి?
నీకెందుకు, నీకు అవసరం? నేను బాగా మాట్లాడతాను.
అవరా పోడా, గింత అంతలేవు అక్క షెంప పోండి అడితే అత్త వినబడ్డదా? గింత అంతలేవు బాగా మాట్లాడుతున్నావు మీది మీదికి.
నీకేమైనా నా బాధ నాకున్నది. మా అమ్మ సెల్లు పైసలు ఇవ్వమంటే ఇస్తలేదు, నీకేమొస్తుంది నా బాధ?
అవురా, నువ్వెంత, నీ వయసు ఎంత, ఏం మాట్లాడుతున్నావు? నీకు తెలియదు కూడా ఇప్పుడు అవసరం అరా నీకు సెల్లు వాడుకోవు.
మా దోస్తులకు అందరికీ ఉన్నది, నా ఒక్కరికి లేదు. ఏం తెలుసు నీకు నా బాధ?
మీ అందరికంటే వాళ్ళకి భూములు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, ఇంత పెరట్లు ఉన్నాయి, గంగపండు పూలు అదొకటి ఉన్నాయి, వాళ్ళు ఎట్లా బతుకుతారు. నీకేమున్నదా? నీకెందుకురా సెల్ అవసరమారా? చక్కగా చదివి ఇంత పేరు తెచ్చుకొని మంచిగా బతుకుర్రా ఇంటికాడ. ఎందుకురా నీకు సెల్లు అవసరమారా?
సరే సరే.
ఏంద్రా సరే సరే అని మాట్లాడతాను చిన్నగాడిది. తల్లిదండ్రులు విలువ నీకు వెళ్తుందా? నీకోసం వాళ్ళు ఎంత కష్టపడతారో నీకేమెరకరా? ఇంకా మళ్ళీ కథగా కిందకే సరే సరే అంటాను వారా గాడిది. అరే కిట్టు, మీ డాడీ మీరు మీ స్కూల్ ఫీజు కట్టడానికి మీరు బతకడానికి ఎంత కష్టపడతాడో తెలుసారా? మంచిగా చదువుకోరా, సెల్ ఏదో నేనే కొనివని చెప్తా మీ డాడీకి.
సరే సరే మా, నువ్వు చెప్పినా తింటా, ఇక నువ్వు చెప్పినా తింటా. అవునే మా, అబ్బాయి గురించి గంట మంచిగా చెప్తాను, నీకెట్లా తెలుసమ్మా?
అరే కిట్టు, తల్లిదండ్రులోనికి తల్లిదండ్రుల విలువ తెలుస్తుందో తెలియదో నాకు తెలియదు, కానీ తల్లి లేనోనికి మాత్రం ఖచ్చితంగా తల్లి విలువ తెలుస్తుందిరా కిట్టు. బాగా ఆలోచించాలి. తల్లి లేనోనికే తల్లి విలువ తెలుస్తుందిరా, తల్లి ఉన్నోనికి ఏం తెలుస్తుందిరా తల్లి విలువ? ఆలోచించు, బాగా ఆలోచించు. అరే కిట్టు, ఖచ్చితంగా నా కథ నువ్వు తెలుసుకోవాలిరా, అర్థమైందా? నేను చెప్తాను నా బాధ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను పుట్టినాక 20 రోజులకే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఇంకో పెళ్లి చేసుకున్నాక ఎంత కష్టాలు పడ్డారో నీకేం తెలుసురా?
అరే అరే పోడా, ఏ పిచ్చుకొక్క లెక్కలు తిరుగుతాను ఏంద్రా?
నా అమ్మ వాళ్ళ ఇంటికైనా నా అమ్మ నాన్న అడుగు.
ఏ అరే గిట్రా, ఇక్కడ కొంచెం పని ఉన్నది, ఇక పని చేసేదా 10 రూపాయలు ఇస్తా కదా.
అరే చేస్తా, అది ఎక్కడ అది?
గాడ. ఓ పోడా, అరే కళ్ళు కనబడతలేవారా? అదంతా ఏంద్రా గట్టు నీ అనుకున్నది గాడ ఇదంతా తీయవరా, తీసుకుంటే తాగుతావా అట్లనే తాగుతావా? అందుకెళ్ళి అదంతది ఆ గడ్డిది. అరే నీ కళ్ళు కనబడతలేవా? అరే ఇదంతా గద్ది అది తీసినాక అందులోకెళ్ళి ఆ గడ్లకెళ్ళి అదంతది ఆ మట్లకెళ్ళి ఆ గడ్డిది
అన్న తీత ఇంకో 10 రూపాయలు ఇయ్యవా నాకు? నిన్నటి నుంచి అలా తలకాయ నొత్తుంది, అంత తలనొప్పి బాగా నొత్తుంది. హాస్పిటల్ పోయి గోలు తెచ్చుకోండి, ఇంకో 10 రూపాయలు.
ఇస్తారా మా ఇస్తా డబ్బులు కానీ ఇంకా 10 రూపాయలు మా ఇస్తా కానీ మంచిగా.
అన్న మొత్తం చేసిన అయిపోయింది, నాకు డబ్బులు ఇవ్వవా?
ఇగో రూపాయి, ఇగో తీసుకోరా.
సరే అన్న పోతున్నా. ఇంకా ఏమైనా పని ఉంటే చెప్పు, చేస్తాను నేను.
సరే చెప్తా, పని ఉన్నది కొంచెం, నేను చెప్తా నీకు.
చేస్తా, పొలం కాడికి వస్తా.
సరే.
ఓ వినబడుతుందా లేదా? మా కోడలి పెళ్లి చూపులు ఉన్నాయి 15 తారీఖు, పోవన్నా అద్దా?
ఏమన్నా నాకేం ఎరకనే, నాకు ఫోన్ అయితే ఫోన్ చేయలేదు. నానా మరి పిల్లగాడు మంచోడేనా?
ఏమో నాకే వేరుక పిల్లగాడిని ఇట్లా నేను చూసిందే, నాకే నన్ను అడుగుతున్నావు.
మమ్మీ అన్నయ్య నేను షాప్ పోతా.
ఏ పోడా, ఆడెందుకురా నీకు? మీ అయ్యలేడా తీసుకోపోడా ఎంబడి?
అద్దు, నేను అన్నయ్యతోనే పోతా.
అంత పోతే ఏమైతుందో నీకు అని చూస్తే ఊరనే ఊరవు.
ఆనికే సపోర్ట్ బాగా చేస్తాను, ఆని పట్టుకొని ఉండు ఇక మేమెందుకు ఇక మేము పోతాం.
వాడు ఏమన్నాడు నిన్ను? కానీ బాగా మంట వేసుకుంటాను,
ఏమో నాకు తెలియదు, ఆడు నువ్వేనా నువ్వు.
నీకైనా తక్కువ చేస్తానా బాగా కొడుతున్నావు నా మీద. ఆ విలువ ఎప్పుడు తెలుతుందో, ఆ దేవుడు ఎట్లా రాసినా అని రాత ఏమై కానీ రాత దేవుడు ఎట్లా రాసిండో ఏమై.
అగో అత్తాండగా ఇక ఊరంతా తిరిగి ఇక ఇంట్లో పని అంటే పట్టించుకోడు కానీ బయట తిరుగుడు అయితే బాగా తిరిగి వస్తాడు.
నేను ఎప్పుడన్నా పని చేస్తే చేయనా అమ్మ? ఏ పని చెప్పినా చేస్తా కదా.
ఏంద్రా నీకు నేను అమ్మనైతా రా పాడుకావు.
ఎందుకమ్మా నన్ను గిట్లా అంటావు?
మీ అమ్మ ఎప్పుడో ఏందిరా గాడిద, నన్ను అమ్మంటున్నావేందిరా?
అమ్మ అనాలనిపించింది అన్న, ఇంకోసారి అన్న.
నువ్వు ఇంట్లో ఉండదేం వద్దులే పడుకోనాడు ఇంచినాడు.
రేయ్ మన బండికి ఫోన్ చేయరా, సామాన్ అంతా ఎక్కించుకోవాలా.
అయ్యో సరే, నీ దండం పెడితే ఈ సామాన్లు వారేయకుండా 20 రోజుల్లో పైసలు కడతాం. సామాన్ అంగడంగడ చేయకుండా ఏదో ఇక లేక కొంచెం వెనక పడి ఉన్నాం కానీ లేకపోతే పైసలు ఎప్పుడో కట్టేటోళ్ళం. సామాన్ అయితే కొంచెం ఇక మీకు దండం పెడతా, కొంచెం చూడండి, 20 రోజుల్లో పైసలు కడతాం.
ఇప్పుడే ఏ పాటు 20 రోజులు అవుతుంది మీరు చెప్పిన నమ్మా, ఇక అవసరం లేదు, సామాన్ అంతా ఎక్కించుకొని పోతా, అవసరమే లేదు.
అయ్యో సేడు సామాన్ ఇసరకుండా చూడండి, 20 రోజుల్లో పైసలు కడతాం. సామాన్ అంగడంగడ చేయకూడదు, జర చూడండి.
మీ ఇంటికాడ ఏమో గొడవ అవుతుంది అన్న, మీ ఇంటికాడ గొడవ అవుతుంది.
చలో నర్రా, సామాన్ అంతా మీ వాళ్ళంతా మొత్తం ఎక్కి బయటికి చలో, మీరు పోర్రి, అవసరం లేదు ఇక్కడ.
అయ్యో సేటు ఎందుకు ఇసురుతాను, ఏమైంది?
మీ తాత 3 లక్షలు తీసుకున్నాడు, మీ అయ్య సంతకం పెట్టిండు, ఇప్పటికి రూపాయి దిక్కులేదు, నేను చేయమంటావు?
అయ్యో సేటు మీ దండం పెడతా, మా డాడీ ఇజ్జత్ పోతుంది, మీరు కట్ట వేయకుండా సేటు, పరువు గల కుటుంబం మాది, మా ఇజ్జత్ పోతుంది. కడతాం సేటు, మా డాడీ కట్టకపోతే నేను కడతా సేటు.
ఆరాల గురించి నీకు ఎందుకురా, నీకు అవసరం ఆరా? వాళ్ళు నేను అసలు పట్టించుకుంటానే లేరు.
అలా బాగా ఏందో వెనకేసుకొస్తానేంద్రా నువ్వు?
సేటు వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా నాకు ఉన్నది కాదు, నాకు వాళ్ళు తప్ప ఎవరు ఉన్నారు సేటు? నేను మంచిగా చూసినా చెడ్డగా చూసినా వాళ్ళేనా, నాకు వాళ్ళకి మించి ఎవరన్నా ఉన్నారా? మా అయ్య కట్టకపోతే ఆ పైసలు నేను కడతా, మీకు జీతం ఉండైనా కానీ ఆ బర్లకు జీర్లకు జీతం ఉండైనా కడతా, మా అయ్యని మా అమ్మని ఏమన్నా కూలి సేటు.
చూసి రానా లచ్చన్న, మీరు ఎంత టార్చర్ పెట్టినా ఈడు ఎట్లా చేస్తాడు మీకు? మీ మీద ఎంత ప్రేమ ఉంటే ఎట్లా చేస్తాడు వీడు? ఒకసారి ఆలోచించాలా మీరు కూడా. మీరు బతిమలాడతారా బాధపడతారా అని ఏమంటారు మిమ్మల్ని, కానీ మీరు ముఖం చూసి వదిలిపెడతాను. ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం మంచిగా ఉండదు. చలో పారా పోదాంపా, ఇంకోసారి కానీయకుండా చూసుకో రిపీట్ గా. సరే.
అమ్మా నాన్నెటు వెంటే కనబడతలేడు, బయట గిట్ట ఉన్నాడా?
నాన్న బయట కూర్చున్నాడు రా.
అదే నేను నిన్న మిల్లి కాడికి పోయిరాంగా పోషన్నకు డబ్బులు కొట్టినాడు, మరి కొట్టిండా కొట్టలేదా అని 3 లక్షల రూపాయలు నిన్న నేను బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేసిన ఆల్రెడీ మన మిల్లు కాడి. సరే నేను వెళ్తున్నా మరి మిల్లు కాడికి.
పోతే పోగాని అప్పటికి కిషోర్తోని మటన్ పంపి చిన్నమ్మోళ్ళు వస్తానన్నారు.
సరే పంపిస్తే అప్పటికి సాయంత్రం గిట్ట కిషోర్ గాడు నేను వాళ్ళ అత్తమ్మోళ్ళ ఇంటికి పోతాను, మరి వచ్చిండో రాలేదో, వచ్చినాక గిట్ట పంపిస్తే సాయంత్రం. నానా ఈయనే ఉన్నావా? ఏం చేస్తాను?
ఇక మనోజ్ గానికి ఇక జీతం వేయాలి కదా, లెక్కలు చేస్తాను.
అవసరం లేదు, నేను ఆయనకు ఆల్రెడీ ఫోన్ పే చేసేసి, నువ్వు టెన్షన్ పడకు, సరేనా? నేను మిల్లు కాడికి పోతున్నా.
సార్. నేను కూడా సైట్ కార్డు పోయేస్తా.
ఇటు నిన్న నీకే బాధ అనిపిస్తే అనుభవించిన నాకు ఎంత బాధ ఉండాలిరా. ఇంత అనంగానే బాధపడుతుంది. తల్లి గురించి ఎంత కష్టం ఉంటుందో అనుభవించిన వెళ్తారా, బాధపడకు సరేనా? డాడీని మమ్మీని మంచిగా చూసుకో. నేను పోతాను, ఏమన్నా ఉంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడుకుందాం. ఆఫీస్కి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రోత్సహించండి, మంచిగా మా వీడియోస్ చూడండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. Please subscribe మేం ఫేమస్ ఛానల్.